అందరికీ నమస్కారం. సంకష్టహర చతుర్థి వ్రతకథ. ఫిబ్రవరి ఐదున సంకష్టహర చతుర్థి. కరుడుగట్టిన ప్రారబ్ధాన్ని సైతం కర్పూరంలా కరిగించే మహిమాన్వితమైన వ్రతం ఈ సంకష్టహర చతుర్థి వ్రతం. ఈ కథను భక్తితో విన్నంత మాత్రాన మనకి ఉన్న అన్ని కష్టాలు తొలగి కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. అంత శక్తివంతమైన వ్రత కథ ఇది. అంతటి మహిమాన్వితమైన కథను ఇప్పుడు తెలుసుకుందాం. కథలోకి వెళ్లే ముందు ఒక్క లైక్ చేసి ఓం గణేశాయ నమః అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. పూర్వం మధ్యదేశంలో సూరసేనుడు అనే ఒక మహారాజు ఉండేవాడు. సద్గుణవంతుడు, పరాక్రమవంతుడు అయిన ఆ మహారాజు ప్రజల్ని ధర్మబద్ధంగా పరిపాలించేవాడు. అతని భార్య మహాపతివ్రత, సౌందర్యవతి. ఒకనాడు సూరసేనుడు ఉద్యానవనంలో విహరిస్తూ ఉండగా ఆకాశంలో వెళ్తున్న ఒక విమానం కనిపించింది. దివ్యమైన కాంతితో ప్రకాశిస్తున్న ఆ విమానంలో నుంచి ఒక మధురమైన గానం అతడికి వినిపించింది. ఆ గానం ఎవరిదో కనుక్కొని రమ్మని తన దూతల్ని పంపించాడు. వారు అక్కడికి వెళ్ళేసరికి హఠాత్తుగా ఆ విమానం నేలకూలింది. ఇక దూతలు తిరిగి వచ్చి ఆ విషయాన్ని రాజుకు తెలియజేశారు. సూరసేనుడు వెంటనే మంత్రులను వెంటబెట్టుకొని విమానం కూలిన ప్రాంతానికి వెళ్ళాడు. ఆ విమానంలో దేవరాజైన ఇంద్రుడు అతని పరివారము ఉన్నారు. వారిని చూసి ఆశ్చర్యపోయాడు. రథం దిగి వారికి భక్తితో నమస్కరించి, దేవేంద్ర, అమరలోకాధిపతివైన నీ దర్శనం భూలోకవాసులకు కలగటం ఎంతో దుర్లభం. మీలాంటి మహాపురుషుల దర్శనంతో నేను మా రాజ్యం ఎంతో పావనమయ్యాయి. ఎంతో పుణ్యం చేసుకుంటే తప్ప మీలాంటి దేవరాజుల యొక్క దర్శనం మాకు లభించదు. ఇంతకీ దేవేంద్ర, మీ విమానం ఇక్కడ కూలిపోవడానికి కారణమేమిటి? చెప్పదగినటువంటి విషయాలైతే చెప్పండి అంటూ వినయంగా అడుగుతాడు. అందుకు దేవేంద్రుడు, సూరసేన, మా విమానం నీ నగరం మీదకి రాగానే కుష్టివ్యాధిగ్రస్తుడైన ఒక మహాపాపి చూపు మా విమానం మీద పడింది. అందుకే ఇది నేల కూలింది అని అన్నాడు. అప్పుడు సూరసేన మహారాజు ఇంద్రుడితో, దేవేంద్ర, మీరు నా రాజ్యంలోని పౌరుడి కారణంగా విమానం కూలిపోయి ఇక్కడ నిలిచిపోయారు. మీ విమానం తిరిగి పైకి ఎగరడానికి తగిన సహాయం చేయడం నా బాధ్యత. కనుక నేను ఏం చేస్తే మీ కార్యం నెరవేరుతుందో తెలియజేయండి అని ప్రార్థించాడు. అందుకు దేవేంద్రుడు, మహారాజా, మీ నగరంలో ఎంతో గొప్పదైన సంకష్ట చతుర్థి వ్రతాన్ని ఆచరించిన వారు ఎవరైనా ఉన్నారా? ఉంటే అలాంటి మహానుభావులు ఒక్క సంవత్సరం పాటు తాము ఆచరించిన వ్రత ఫలితాన్ని దారపోయాలి. అప్పుడే మా విమానం పైకి ఎగరగలుగుతుంది. అలా కాక విమానం ఎగరడానికి మరొక మార్గం లేదు అని చెప్పాడు ఇంద్రుడు. ఆ మాటలు విన్న సురసేన మహారాజు, దేవేంద్ర, తమరు చెప్పిన వారిని తప్పకుండా వెతికి పంపిస్తాను. ఇప్పుడు మీరు చెప్పిన సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఎలా ఆచరించాలి? దానివల్ల ఎలాంటి పుణ్యం లభిస్తుంది? ఈ వ్రతంలో పూజింపబడే దేవుడు ఎవరు? ఇంతకు ముందు ఎవరు ఈ వ్రతాన్ని ఆచరించారు? వారికి ఎలాంటి శుభ ఫలితాలు కలిగాయి? దయచేసి అవన్నీ వివరించి పుణ్యం కట్టుకోండి అని వేడుకోగా ఆయన ఇలా చెప్పడం ప్రారంభించారు. సూరసేన, పూర్వం కృతవీర్యుడు అనే మహారాజు ఉండేవాడు. అతను అమిత బలపరాక్రమవంతుడు, సకల సద్గుణవంతుడు, ఎన్నో యజ్ఞయాగాలు నిర్వహించి విరివిగా ఎన్నో దాన ధర్మాలు చేసిన మంచివాడు, సత్యవాది, ఇంద్రియాలను ఆధీనంలో ఉంచుకున్న సత్పురుషుడు. నిత్యం దేవతలని పూజిస్తూ అతిథులను సేవిస్తూ ఉండడం అతనికి ఇష్టమైన పని. చతురంగ బల సమేతుడైన కృతవీర్యుడు నిత్యం పన్నెండు వేల మంది విప్రులతో సహపంక్తి భోజనం చేసేవాడు. అలాంటి ఆ మహారాజుకి సుగంధి అనే భార్య ఉండేది. ఆమె మహాపతివ్రత, సుగుణవతి, అతిలోక సౌందర్యవతి. ఆమె కూడా భర్తలాగానే సదాచారాల మీద ప్రీతి కలిగిన పడతి. అయితే ఆ పుణ్య దంపతులకు ఎంతకాలం గడిచినా సంతానం కలగలేదు. పుత్ర సంతానం కోసం వారు చెయ్యని వ్రతం లేదు, చెయ్యని దానము లేదు. ఎన్ని యజ్ఞాలు చేసినా, ఎన్ని పుణ్యతీర్థాలు సేవించినా ఫలితం లేకపోయింది. ఇక ఎంతో నిరాశ పొందిన కృతవీర్యుడు ఒకనాడు తమ మంత్రులకి రాజ్యభారాన్ని అప్పగించి అరణ్యానికి వెళ్ళిపోయాడు. అక్కడ ఒక సముచిత ప్రదేశంలో నార వస్త్రాలు ధరించి కఠోర దీక్షతో తపస్సు చేయడం ప్రారంభించాడు. ఇంద్రియ నిగ్రహంతో అహంకారాన్ని వదిలేసి కేవలం పైనుంచి రాలిన ఆకుల్ని మాత్రమే భుజిస్తూ తన తపస్సుని కొనసాగిస్తున్నాడు. ఇలా ఎన్నో సంవత్సరాలు గడిచిపోయాయి. రాజు శరీరం చిక్కి శల్యమైపోయింది. ఒకనాడు ఆకాశ మార్గంలో సంచరిస్తున్న నారదుడు ఆ అరణ్య ప్రాంతం మీద నుంచి వెళ్తుండగా క్రింద కృతవీర్యుడు తపస్సు చేస్తూ కనిపించాడు. ఎవరో చూద్దామని క్రిందకు దిగిన ఆయనకు చిక్కి శల్యమైన కృతవీర్యుడు కనిపించాడు. ఆయనకు ఎంతో జాలి కలిగింది. వెంటనే అక్కడి నుంచి పితృలోకానికి వెళ్ళి కృతవీర్యుడు తండ్రిని కలిశాడు. పుత్ర సంతానం కోసం అతడి కొడుకు పడుతున్న బాధలను చెప్పి వెళ్ళాడు. నారదుడి ద్వారా తన కుమారుడు సంతానలేమితో బాధపడుతున్నాడని తెలుసుకున్న కృతవీర్యుని తండ్రి సరాసరి బ్రహ్మలోకానికి వెళ్ళి చతుర్ముఖ బ్రహ్మకి నమస్కరించి, ప్రభు, నా కుమారుడు సకల సద్గుణవంతుడు, దానశీలి, ధర్మప్రభువు, ఎన్నో యజ్ఞాల్ని వ్రతాల్ని చేసినవాడు, ప్రజల్ని కన్నబిడ్డల వలె చూసుకునే కరుణామయుడు. అలాంటి నా కుమారుడికి పుత్ర సంతానం కలగకపోవడానికి కారణమేమిటి? అతడు ఏ పాపం చేశాడు? ఏం చేస్తే నా పుత్రుడి పాపం తొలగిపోయి అతనికి సంతాన ప్రాప్తి కలుగుతుంది, దయచేసి చెప్పండి. దానిని నా కుమారుడికి తెలియజేస్తాను అని దీనంగా ప్రార్థించాడు. అప్పుడు బ్రహ్మదేవుడు కృతవీర్యుని తండ్రితో అతడి కుమారుడి పూర్వజన్మ వృత్తాంతాన్ని ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం నీ కుమారుడు ఒక నగరంలో సాముడు అనే పేరు గల పంచముడు. అతను కడు దుర్మార్గుడు. అతన్ని చూస్తేనే పుణ్యకర్మలన్నీ కూడా నశించిపోయేవి. ఒకనాడు ఆ చండాలుడు ధనాకాంక్షతో దారి కాసి పన్నెండు మంది బ్రాహ్మణులను చంపి వారి దగ్గరున్న సంపదనంతా దోచుకున్నాడు. దోచిన సొత్తంతా తీసుకుని నెమ్మదిగా ఆ సాయంత్రానికి తన ఇంటికి చేరుకున్నాడు. ఆ రోజు మాఘ బహుళ చతుర్దశి. చంద్రుడు ఉదయించే సమయానికి ఇంటికి వచ్చిన సాముడు తన కుమారుణ్ణి గణేశా గణేశా అని పేరు పెట్టి పిలిచాడు. కొడుకు బయటకు వచ్చి తండ్రి దోచిన సొత్తును పట్టుకుని లోపలికి తీసుకుని వెళ్ళాడు. ఇద్దరూ కలిసి కడుపు నిండా భోజనం చేశారు. కొన్నాళ్ళకి సాముడు మరణించాడు. సాముడు పరమ పాపి అయినప్పటికీ అతన్ని తీసుకుని వెళ్ళడానికి వినాయక లోకం నుంచి దూతలు వచ్చారు. కారణం ఏమిటంటే పూర్వం సాముడు మాఘబహుళ చవితి నాడు దొంగతనం చేసే సమయంలో పొద్దున్నుంచి ఏమీ తినకపోవడం, సంధ్యా సమయంలో ఇంటికొచ్చి కొడుకుని గణేశా గణేశా అని పిలవడం, కొడుకుతో కలిసి గణేశ ప్రసాదాన్ని తినడం వల్ల అతడికి అమితమైన పుణ్యఫలం లభించింది. పైగా ఆ రోజు గణేశునికి ప్రీతికరమైన తిథి కూడా. అందుకే అతనికి స్వామివారి అనుగ్రహం లభించింది. ఆ విధంగా దూతలు తెచ్చిన విమానమెక్కి సాముడు గణేశలోకానికి చేరుకున్నాడు. కొంతకాలం గడిచాక ఆ సాముడే భూలోకంలో కృతవీర్యుడనే పేరుతో నీ పుత్రుడిగా జన్మించాడు. అయితే ప్రస్తుతం అతడు ఎన్ని పుణ్యకార్యాలు చేస్తున్నప్పటికీ గత జన్మలో విప్రులను వధించిన పాపం వల్ల ఈ జన్మలో సంతాన భాగ్యానికి నోచుకోలేదు. అతడు చేసిన పాపం నశిస్తే తప్ప సంతానం కలగదని చెప్పాడు. ఆ మాటలు విన్న కృతవీర్యుని తండ్రి ఎంతో బాధపడుతూ, పితామహ, నా కుమారుడు చేసిన బ్రహ్మహత్యా పాపం క్షమించరానిది. అయితే దాన్ని పోగొట్టే మార్గం ఏదైనా ఉంటే సెలవీయండి. అది ఎంత కష్టమైనా సరే అని ప్రాధేయపడ్డాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, నీ కుమారుడు అత్యంత మహిమాన్వితమైనది, కోరిన కోర్కెలు తీర్చేది అయిన శ్రీ గణేశ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని కనుక ఆచరిస్తే అతడు చేసిన పాపాలన్నీ నశిస్తాయి. ఆ వ్రతాన్ని ఎలా చేయాలో చెప్తాను విను అని ఇలా చెప్పసాగాడు. మాఘమాసంలో వచ్చే బహుళపక్షంలో మంగళవారం నాడు చతుర్దశి తిథి కూడా కలిసి ఉన్న రోజు ఈ వ్రతం ఆచరించాలి. ఆ రోజు సాయంత్రం చంద్రోదయ సమయంలో ఈ వ్రతాన్ని ప్రారంభించాలి. ఆ రోజు ఉదయం స్నాన సంధ్యాది అనుష్ఠానాలన్నీ పూర్తి చేసుకుని గణపతి ఏకాక్షర మంత్రాన్ని గాని, షడాక్షర మంత్రాన్ని గాని, గణేశాయ నమః అనే మంత్రాన్ని గాని యథాశక్తిగా జపించాలి. ఉదయమంతా ఆహారం తీసుకోకుండా కేవలం పాలు పళ్ళు మాత్రమే స్వీకరించాలి.
ఆ పూటంతా మౌనంగా ఉండాలి. మనసులో గణపతి నామస్మరణ చేస్తూ ఉండాలి. ఆ రోజు సాయంత్రం తెల్ల నువ్వుల పిండి ఉసిరికాయ రసంతో తయారు చేసిన పదార్థంతో నలుగు పెట్టుకుని స్నానం చేయాలి. తరువాత కనీసం నూట పదహారు లేక నూట ఎనిమిది సార్లు ఆ గణపతి మంత్రాన్ని జపించాలి. ఇలా జపం పూర్తి చేసిన తరువాత వరప్రదాయుడైన ఆ గణేశుణ్ణి షోడశోపచారాలతో పూజించాలి. నివేదనగా స్వామివారికి ఉండ్రాళ్ళు, వడపప్పు, పానకము, పూర్ణాలు, బూరెలు, పరమాన్నము, పులిహోర లాంటివి శక్తి కొలది సమర్పించాలి. ఇరవై ఒక్క రకాల ఫలాలని, ఇరవై ఒక్క రకాల దూర్వాంకురాలని, దక్షిణ తాంబూలాలని స్వామివారికి సమర్పించాలి. చంద్రోదయం నాటికి వివిధ రకాల పుష్పాలతో గణేశుణ్ణి అందంగా అలంకరించాలి. చంద్రోదయం కాగానే ముందుగా గణేశునికి మూల మంత్రాలతోనూ తరువాత చంద్రునికి అర్ఘ్యాన్ని ఇవ్వాలి. అర్ఘ్య ప్రదానం పూర్తయిన తరువాత స్వామివారికి ప్రదక్షిణ నమస్కారాలు చేసి అపరాధ క్షమాపణ కోరుకుని కనీసం ఇరవై ఒక్క మంది విప్రులకు భోజనం పెట్టాలి. ఆ తరువాత గణేశుని వ్రత కథ విని తాను మౌనంగా స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించాలి. ఆ రోజు రాత్రంతా నిద్రపోకుండా గణేశ సంకీర్తనలు పాడుకుంటూ జాగరణ చెయ్యాలి. ఈ విధంగా గణేశ చతుర్థి వ్రతాన్ని నియమపూర్వకంగా ఒక సంవత్సరం కాలం పాటు ఆచరిస్తే ఆ చేసిన వారి సకల పాపాలు నశిస్తాయి. అతని కోరికలన్నీ తీరుతాయి. సంతానం లేని వారికి సంతాన భాగ్యం కలుగుతుంది. సకల దోషాలు, సకల కష్టాలు తొలగిపోయి ఆయురారోగ్య ఐశ్వర్యాలు సమకూరుతాయి. శత్రువుల బాధలు ఉండవు. ఈ విధమైన నియమాలతో వ్రతం చేసిన వారు పుట్టుగుడ్డి, మూగ, చెవిటి వాడైనప్పటికీ అతడు ఆ దోషాలన్నీ పోగొట్టుకోగలుగుతాడు. రాజ్యం కోల్పోయిన రాజులు తిరిగి తమ రాజ్యాన్ని సంపాదిస్తారు. నియమపూర్వకంగా వ్రతాన్ని ఆచరిస్తే సకల సిద్ధులు కలుగుతాయని బ్రహ్మదేవుడు కృతవీర్యుని తండ్రికి గణేశ చతుర్దశి వ్రతాన్ని వివరించాడు. ఇదంతా విన్న కృతవీర్యుని తండ్రి ఆనందంతో బ్రహ్మదేవునికి ఎన్నో నమస్కారాలు తెలియజేసుకుని అక్కడి నుంచి భూలోకంలో తన మందిరంలో నిద్రపోతున్న తన కుమారుడికి కలలో కనిపించి ఈ విషయాలన్నీ ప్రబోధించాడు. కృతవీర్యుడు కలలో తన తండ్రి కనిపించినందుకు ఎంతో సంతోషించి మర్నాడు ఉదయం నిద్రలేవగానే తన మంత్రుల్ని, పురోహితుల్ని పిలిపించాడు. వారందరితో కలిసి తన తండ్రిగారు కనిపించిన విషయాన్ని, పుత్ర సంతానం కోసం తాను ఆచరించవలసిన సంకష్టహర గణేశ చతుర్దశి వ్రతాన్ని గురించి వారికి తెలియజేశాడు. అది విన్న వారంతా ఎంతో సంతోషించి చతుర్దశి వ్రతాన్ని వెంటనే చెయ్యమని చెప్పారు. అందరి సలహాలను అనుసరించి కృతవీర్యుడు మంగళవారం చతుర్దశి తిథి కలిసి వచ్చిన రోజు తన తండ్రి కలలో చెప్పిన విధంగా చంద్రోదయ సమయంలో గణపతిని విశేషంగా షోడశోపచారాలతో పూజించాడు. ఆ తరువాత ఇరవై ఒక్క మంది విప్రులకి షడ్రసోపేతంగా విందు భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో వాళ్ళను సంతృప్తిపరిచాడు.
గణేశుని పూజలో భాగంగా స్వామివారికి అత్యంత ప్రీతిపాత్రమైన దూర్వాంకురాలను కూడా సమర్పించాడు. ఈ విధంగా కృతవీర్యుడు సంకష్ట చతుర్థి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించి తాను సంతానాన్ని పొందడమే కాకుండా తన రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరి చేత కూడా సంకష్టహర చతుర్థి వ్రతాన్ని నియమపూర్వకంగా ప్రతివేళ ఆచరింపజేశాడు. కాబట్టి శూరసేన మహారాజా, విన్నావు కదా సంకష్టహర చతుర్థి మహిమ ఎంత గొప్పదో. ఈ వ్రత మహత్యం గురించి పూర్తిగా చెప్పడం సృష్టిలో ఎవరికీ సాధ్యం కాదు. సకల మానవాళికి మేలు కలిగించేటటువంటి ఈ వ్రతం కృతవీర్యుడు ద్వారా ఈ లోకానికి తీసుకురాబడింది. ఇది ఎంతో పవిత్రమైనది. ఈ వ్రతం గురించి స్మరిస్తే చాలు సకల పాపాలు నశించిపోతాయి. ఈ వ్రతాన్ని చేయడం వల్ల ధర్మరాజు యుద్ధంలో శత్రువులను సంహరించి రాజ్యాన్ని తిరిగి పొందారు అని ఇంద్రుడు చెప్పాడు. ఇక ఇంద్రుని ద్వారా గణేష చతుర్థి వ్రత మహత్యాన్ని విన్న శూరసేన మహారాజు ఎంతో సంతోషించాడు. చూశారు కదండి, ఈరోజు మనం సంకష్టహర చతుర్థి వ్రత కథను గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.